స్థాయి పోటీల నిర్వహణకు ఎందరో ప్రఖ్యాతి కాంచిన వ్యాయామోపాధ్యాయులు, వాలీబాల్, కబడ్డీ, టెన్నికాయిట్ క్రీడాకారులను, కళాకారులను అందించిన ఆదర్శపురి ఆత్మకూరు క్రీడాకారులు వందన సమర్పణకు వస్తున్నారు.
Followed by BB Nagar.
Followed by
Followed by BB Nagar. దక్షిణ మధ్య రైల్వే అయినా సూపర్ గురికే రైలు ఏదైనా ఆ జంక్షన్ దాటాల్సిందే, ఆ జంక్షన్ తాకాల్సిందే. అట్లాంటి జంక్షన్ నుంచి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ లా దూసుకొస్తున్న మన బీబీ నగర్ బిడ్డలకు స్వాగతం, సుస్వాగతం. Followed by Bhuvanagiri.
అత్యంత భద్రతా వలయంలో శత్రు దుర్భేద్యమైన కోట, ఆసియాలోనే అత్యంత పేరుగాంచిన ఏకశిల మన భువనగిరి కిలా. స్వాతంత్ర సమర యోధులు, సాయుధ పోరాట యోధుల కన్నా రావి వారసుల పురిటి గడ్డ భువనగిరి క్రీడాకారులు క్రీడావందనం చేస్తూ మన ముందుకు వస్తున్నారు. బొమ్మల రామారం followed by Bommala Ramaram.
Bommala Ramaram next followed by పేరుకే బొమ్మల రామారం. తన చిత్ర విచిత్ర నైపుణ్యాలతో ఇతర టీంలను బొమ్మలు చూపేటువంటి బొమ్మల రామారం అంటే వేల ఏళ్ళ నాటి చెక్కల మీద లాప్రిక్ బొమ్మలపై పరిశోధన చేసిన చారిత్రాత్మక నేపథ్యం ఉన్నటువంటి విద్యార్థులకు స్వాగతం, స్వాగతం.
Followed by Choutuppal. Fluorosis భూతంతో పోరాటం చేస్తూ ఎన్నో పరిశ్రమలకు నీడనిస్తూ వేలాది మంది కార్మికులకు బ్రతుకునిస్తూ అన్నార్తుల ఆకలి తీరుస్తూ రెండు తెలుగు రాష్ట్రాల కలిపే జాతీయ వారధి చౌటుప్పల్ క్రీడాకారుల వందనం సమర్పిస్తున్నారు.
Next followed by Gundala. పల్లెటూరి పాలు మరచి ఎన్నాళ్ళయిందో, పాలు మరచి ఎన్నాళ్ళయిందో. పల్లెటూరి పిల్లవాడ అంటూ సుద్దాల హనుమంతు పుట్టిన నేల, సుద్దాల హనుమంతు పుట్టిన నేల గుండాల బిడ్డలకు స్వాగతం, స్వాగతం. మూటకొండూరు మూడల కొద్ది నైపుణ్యాలను తన అమ్ముల పొదిలో దాచుకొని శతాబ్దాలకు చెందిన చారిత్రకమైన అస్త్రాలను పదును పెట్టి వెలుగొండ కేంద్రంగా తన క్రీడా నైపుణ్యాన్ని చూపుటకు వడివడిగా అడుగులు వేస్తున్న మోటకొండూరు ముద్దు బిడ్డలకు స్వాగతం, సుస్వాగతం.
Followed by Mothkur.
Turkapalli M Turkapalli. తండాలు తన వడిలో వడ్డాలంగా ఉన్న నగర సోదరులకు తక్కువ అన్ని భిన్నంగా ఉన్న మహానగరానికి హైదరాబాద్ కు దగ్గరలో ఉన్న తుర్కపల్లి ఆనిముత్యాలకు స్వాగతం, సుస్వాగతం.
Followed by Mothkur.
Mothkur.
కవులు కళాకారులు పుట్టినిల్లు. మలిదశ తెలంగాణ ఉద్యమంలో ఉస్మానియా క్యాంపస్ లో ఉదయించిన కిరణమా వీర తెలంగాణమా అంటూ విద్యార్థుల్లో ఉద్యమాగ్ని రగిలించిన అభినయ్ శ్రీనివాస్ పురిటిగడ్డ మోత్కూర్ క్రీడాకారులు వడివడిగా అడుగులు వేస్తూ క్రీడా వందనం సమర్పిస్తున్నారు.
Next followed by Narayanpur.
Narayanpur.
నేను చదువుతున్నా.
కొండ పుట్టిలలో, రాచకొండ రాతి కట్టడాలలో ప్రకృతి రమణీయతను రహస్య ప్రదేశంగా వందల ఏళ్ల క్రితం అత్యంత అందమైన సామ్రాజ్యంగా రతనాలను రాసులుగా పోసిన ఓ సంపన్న రాజ్యంగా వలిగొల్లింది. నాటి నేటి వరకు సామాజిక చైతన్యం ఉన్న ప్రాంతం నారాయణపూర్ పోచంపల్లి.
Followed by Pochampally. సిల్క్ సిటీగా ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన పట్టు చీరల కానాచి పోచంపల్లి పచ్చని పంటలతో, ప్రకృతి రమణీయ దృశ్యాలతో, ఆహ్లాదకర వాతావరణంలో ఆదర్శమూర్తులైన భూస్వామ్యోద్యమ నాయకులు ఆచార్య వినోబా భావే, వెదిరే రామచంద్రారెడ్డిల వారసత్వంతో క్రీడాభివందనానికి విచ్చేస్తున్నారు పోచంపల్లి క్రీడాకారులు.
ఫాలోడ్ బై రామన్పేట్. చేనేత వస్త్రాల తయారీ కొమ్మకు పూసిన పువ్వులు సిరిసిల్ల సారీ సిరిపురం వెల్లంకి అందాల ఖండాంతరాలను దాటించి తన ఖ్యాతిని ప్రఖ్యాతిని చాటుతున్నటువంటి రామన్నపేట యోధులకు స్వాగతం సుస్వాగతం. Followed by Rajapet. Rajapet Raja
Rajapet నేను చదువుతున్నా. శత్రు దుర్భేద్యమైన కోటలతో, అపరిమితమైన సిరి సంపదలతో 1775లో రాజా రాయన్న నిర్మించిన గ్రామం, పశ్చిమ చాళుక్యుల ప్రతిభోన వల్ల విక్రమాదిత్య నిర్మించిన కోట నేడు రాజాపేటగా ప్రసిద్ధి చెంది ఎందరో క్రీడాకారుల పుట్టినిల్లుగా క్రీడా వందన సంస్థ. యాదగిరి గుట్ట పాపుల పతితుల బ్రోచే పావనగిరి, తెలంగాణ తిరుపతిగా ప్రసిద్ధి చెందిన లక్ష్మీ నారసింహుడి స్వయంభూగా వెలిసిన యాదగిరి పవిత్ర క్షేత్రం. ఆ స్వామి ఆశీస్సులతో కబడ్డీ కథన రంగానికి విచ్చేస్తున్నారు, వందన సమర్పణ చేస్తున్నారు.
Followed by host team Valigonda. Musi నదికి దోసిలి పట్టి తొవ్వ చూపే చక్కని కొండ వలిగొండ. నది తీరాన లక్ష్మీ నరసింహస్వామి స్వయంభుగా వెలిసిన గడ్డ. ఎన్నో పోరాటాలకు పోరాట యోధులకు పురుడు పోసిన నేల. తన చరిష్మతో భువనగిరి అసెంబ్లీ కుంభస్థలాన్ని బద్దలు కొట్టిన కుంభం అనిల్ కుమార్ రెడ్డిని అందించిన నేల. ఎందరో వీరులు కన్న గడ్డ ఇది. ఇక్కడ ఎక్కడ మునివేళ్లతో తడిమి పిడికెడు మట్టి తీసిన ఉత్సాహభరితమైన ప్రోత్సాహమే తప్ప ఎక్కడ నిరాశ నిస్పృహలకు తావు లేదన్నది సత్యం. కనుక ఈ గడ్డకు వందనం చేయడానికి వచ్చినటువంటి వలిగొండ ముద్దు బిడ్డలకు స్వాగతం సుస్వాగతం పలుకుతా ఉంది వేదిక.
Thank you, thank you one and all.